దర్శకుడు నాగ్ అశ్విన్ కల్కి AD 2898 విజయాన్ని ఆస్వాదిస్తున్నారు. ఈ క్రమంలో సినిమాకి సంబంధించిన పలు ఆసక్తికర విశేషాలను తరచూ సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో సోమవారం ఆయన ఓ ఆసక్తికర ఫోటో పంచుకున్నారు. సైంటిఫిక్, రేషనల్ మెథడ్ ఆధారంగా కల్కిని 2 భాగాలు చేయాలనుకున్నాం అని రాసుకొచ్చారు. ఈ చిత్రాన్ని ముందు 2 భాగాలుగా తీయాలని అనుకోలేదని, కొన్ని రోజుల చిత్రీకరణ తర్వాత ఆ నిర్ణయం తీసుకున్నట్లు అశ్విన్ సినిమా విడుదలకు ముందు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ప్రభాస్ హీరోగా తెరకెక్కిన ఈ పాన్ ఇండియా మూవీ జూన్ 27న విడుదలై ఇటీవల 1000 కోట్ల రూపాయలు క్లబ్లో చేరిన సంగతి తెలిసిందే. ఆ రికార్డు నెలకొల్పిన ఏడో భారతీయ చిత్రమిది. విజువల్స్, కథా ప్రపంచం అన్ని వర్గాల ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. భైరవ, కర్ణుడుగా ప్రభాస్, సుప్రీం యాస్కిన్గా కమల్ హాసన్, అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ నట విశ్వరూపం చూపించారు. పార్ట్ 2పై అంచనాలు పెంచేశారు. ప్రొడక్షన్ డిజైనర్ నితిన్ జిహానీ తాజా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కల్కి 2పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మొత్తం 7 కాంప్లెక్స్లు ఉండగా కల్కి 1లో ఒక్క కాంప్లెక్సే చూపించామని, మిగిలిన వాటికి సుప్రీం యాస్కిన్ నాయకుడిగా ఉంటాడని తెలిపారు. ఆ కాంప్లెక్స్లు వేర్వేరు ప్రదేశాల్లో ఉంటాయని, అక్కడ జరిగే విషయాల గురించి యాస్కిన్ కల్కి తెలియజేస్తాడంటూ ప్రేక్షకుల్లో అంచనాలు పెంచేశారు.